హాయ్ అండి, ఇప్పుడే పూజ అయిపోయింది. నేను తిరుమలలో ఏమేమి షాపింగ్ చేశానో, ఏం కొన్నానో చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇది కుంకుమ తీసుకున్నాను, మొగలి పువ్వు కుంకుమ అంట. ఇది వచ్చేసి 100 రూపీస్ తీసుకున్నారు. 100 రూపీస్ తీసుకున్నారు. ఇది ఎలా ఉందో చూపిస్తాను. స్మెల్ కూడా ఏదో కొంచెం డిఫరెంట్గా ఉంది. ఫస్ట్ టైం తీసుకున్నాను నేను కూడా. మొగలి పువ్వు కుంకుమ అంట, 100 రూపీస్ ఇది. ఇది వచ్చేసి మనం తాళి చైన్కి వేసుకుంటాం కదా అది. ఇది చాలా రోజుల నుంచి నేను వెతుకుతున్నానండి ఇది, ఈ దారం ఎక్కడుంటుంది అని. నాకు దొరికింది తిరుమలలో. అంటే తిరుమలలో ఉంటుందని తెలుసు, కానీ ఎక్కడుంటుందో తెలియదు. ప్రతి షాప్లో ఉన్నాయి ఇలాంటివి. 20 రూపీస్ తీసుకున్నారు ఇది. తాళి చైన్కి పసుపు తాడు యూజ్ చేసుకోవడానికి ఇది కాటన్ దారం అంట. రెండు తీసుకున్నాను నేను, ఒకటి దేవుని దగ్గర ఉంది, ఒకటి ఇటు తీసుకున్నాను. ఇవి వచ్చేసి గాజులు, మా పిల్లలకి ఇద్దరు తీసుకున్నారు. సేమ్ ఒకటే మోడలే, 100 రూపీస్ ఈచ్ వన్, 100 రూపీస్ అండి ఇది. ఇయర్ రింగ్స్ తీసుకున్నారు. ఇవి 50 రూపీస్, 50 రూపీస్. ఇవి కూడా సేమ్ అంతే, 50 రూపీసే. ఇవి కూడా సేమ్. ఇవి తీసుకున్నారు. ఇవి 100 రూపీస్ పడినాయి, కానీ ఇరిగిపోయిందండి. ఇది ఒకటి బుట్ట ఇరిగిపోయింది. చాలా బాధగా ఉంది ఇట్లా వేస్ట్ అయితే, పనికిరావు ఇవి. ఇంకా ఇది ఉంది కానీ ఇంకొకటి కనిపించలేదు, ఎక్కడ పడిపోయిందో. ఇట్లా ఇలా ఉంటుంది. ఇంకొకటి ఎక్కడుందో మరి చూడాలి. ఈ గాజులు ఇవి కూడా 150 చెప్పారు, 100 రూపీస్కు ఇవ్వమని బేరం చేశాము. 100 రూపీస్ ఇవి. ఇంకా ఏం తీసుకున్నానంటే ఇది వచ్చేసి చెమట వస్తుంది బాగా. బుజ్జి వినాయకుడు అండి ఇది. బుజ్జి వినాయకుడు. ఇది వచ్చేసి 150 రూపీస్ అండి. 200 చెప్పాడు, 150కి అడిగాను, 150కి ఇచ్చాడు. చూస్తానే తీసుకోవాలనిపించింది నాకు. మెటల్ అనమాట, మెటల్ బాగుంది. 150 రూపీస్.
మెటల్ అంతా మెటలే కదా, బ్రాసా మరి బాగున్నాడు కదా స్వామి. ఇది వచ్చేసి లాఫింగ్ బుద్ధ. నేను ఎన్ని రోజుల నుంచో తీసుకోవాలనుకుంటున్నాను. ఇది 350 పడింది. ఇది 350 రూపీస్.
ప్యాకెట్
తీస్తాను. ఈయన మెటల్ అన్నాడు, రాయి అన్నాడు.
కలర్.
లాఫింగ్ బుద్ధ ఇలా ఉంది. 350 రూపీస్ ఇది. యాక్చువల్గా ఎవరన్నా గిఫ్ట్ ఇచ్చే ఇంకా మంచిది అంటారు, కానీ మాకు ఇచ్చేటోళ్ళు ఎవరు లేరు, అందుకే కొనుక్కున్నాను నేను. రాయి అంట, ఏదో మెటల్, అది ఏంది గోల్డ్ గోల్డ్ అవుతుంది కలర్ అలా పోతుందే.
అయ్యో.
సర్లే పక్కన ఉందా రాయి, రాయి అన్నారు. ఇలా ఉంది, పెయింట్ వేసినారు, గోల్డ్ పెయింట్. ఓకే, తర్వాత వచ్చేసి నేను తీసుకున్నాను. ఇది వచ్చేసి ఒకటి దీపపు కుంది. ఇది ఎప్పుడన్నా పండగలప్పుడు 3 ఒత్తుల దీపం పెట్టుకుంటాం కదా, అఖండ దీపానికి పండగ రోజు 3 ఒత్తుల దీపానికి తీసుకున్నాను. ఇది పెద్దగా ఉంది బాగా. ఇది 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 వచ్చేసి 500 పడింది. బాగా మందం ఉంది ఈ ప్లేట్ అయితే. ఈ ప్లేట్ ఇది కలిపి
అంటే అది బ్రాంజా కాపరా?
గంట మెటలు ఇత్తడి.
ఇత్తడి.
ఇది వచ్చేసి 500 పడింది. ఇది కూడా బాగా మందంగా ఉంది. ఇది కూడా మందంగా ఉంది బాగా. ఈ రెండు కలిపి 500 పడింది. తర్వాత వచ్చేసి ఇంకొకటి ఇది వచ్చేసి నైవేద్యానికి తీసుకున్నాను రెండు. ఏంటివన్నా ఇవి రెండు కలిపి 400. ఇవి బాగా మందం ఉన్నాయి. ఏదైనా నైవేద్యం పెట్టుకోవచ్చు, లేకపోతే కుంకుమ పసుపు కూడా వేసుకోవచ్చు అని రెండు తీసుకున్నాను.
ఇవి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇవి ఇంత రేట్ పడతాయా లేదా అనేది కమెంట్ చేయండి. ఇవి రెండు కలిపి 400 400 తీసుకున్నారు, 200 ఈచ్ వన్. నాకు వీటిలో అన్నిటికంటే ఈ వినాయకుడు బాగా నచ్చినాడు. ఇందాక గిఫ్ట్ ఎవరు ఇవ్వలేదంటే మా పాప వచ్చి నాకు ఇచ్చారు కదమ్మా గిఫ్ట్ ఇది అని చూపిస్తుందండి. ఇది స్కూల్లో ఇచ్చారు మా పాపకు. ఏ మిస్ ఇచ్చింది? ఇంగ్లీష్ మిస్సా?
Neetu sister.
Neetu sister వాళ్ళ ఇంగ్లీష్ మిస్ అంట. ఇది ఇచ్చింది, చూపిస్తుంది, చూపించమని చెప్తుంది. ఇంగ్లీష్లో ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారంటండి, నీతు సిస్టర్ ఇచ్చిందంట. ఇది చూపిమని చెప్తుంది ఇందాక వీడియోలో. ఓకే, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే నా వీడియో చూస్తున్నారు చాలామంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.